అందరికీ నమస్కారం. నేను మీ బీసారెడ్డి. చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీలో ఉండేటటువంటి సీనియర్ నాయకులకి సలహాలు ఇచ్చే అంత పోటుగాలం అయితే కాదు. కాకపోతే ప్రజాభిప్రాయం, ప్రజాగళం, ఒక సామాన్యుడిగా నా అభిప్రాయాన్ని కూడా తెలియజేయొచ్చు. దాన్ని కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకుంటే మాకు కొంచెం సంతోషంగా ఉంటుంది, అంతే. ఈ ఏదైతే తెలుగుదేశం పార్టీకి ఇచ్చినటువంటి అధికారం, అంటే ఎన్డీఏ కూటమికి ఇచ్చినటువంటి అధికారం ఏదైతే ఉందో, ఇది 5 సంవత్సరాలకు కాదు, 10 సంవత్సరాలకి. ఈ విషయాన్ని ప్రభుత్వం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ప్రత్యామ్నాయం లేదు, ప్రతిపక్షం లేదు అని కాదు, ఎవరి మీద నమ్మకం లేదు. ఇంకొకసారి ప్రయోగం చేసే పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు అస్సలు లేరు. నిదానంగా, నింపాదిగా ఏదైతే రాష్ట్రానికి కావాల్సినటువంటి బేసిక్ నీడ్స్, ఒక రాజధాని, పోలవరం, విద్య, ఉపాధి, సంక్షేమం కూడా. కానీ సంక్షేమానికి సంబంధించి చాలా చాలా హామీలు ఇచ్చారు మీరు, పెద్ద పెద్ద హామీలు ఇచ్చారు. వీటిని ఏటిని కూడా ప్రజలు పరిగణలోకి తీసుకోలేదు. కేవలం ఎన్డీఏ కూటమికి ఇంత స్థాయిలో ఓటింగ్ పడడానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి లాగా కొట్టరు. ఫస్ట్ పాయింట్ ఇది గుర్తుపెట్టుకోండి. మీరు పెట్టకపోయినా పర్వాలేదు కానీ కొట్టరు. మా జీవితాలని మా జోలికి వదిలేస్తారు. మేము స్వేచ్ఛగా బతకొచ్చు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మా ఎంఆర్ఓ గారి దగ్గరికి మేము వెళ్తాం, మా కలెక్టర్ గారి దగ్గరికి మేము వెళ్తాం, మా సబ్ ఇన్స్పెక్టర్ గారి దగ్గరికి మేము వెళ్తాం, మా పనులు మేము చేసుకోగలం. అదే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అయితే కనీసం ఎంఆర్ఓ ఆఫీస్కి కూడా పోయే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన మధ్యలో ఒక ప్రైవేట్ వ్యవస్థని పెట్టాడు. ఒకవేళ ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళినా కానీ ఆయన చేయలేని పరిస్థితి. అది అధికారులు తప్పుదం కాదు, రాజకీయ జోక్యం, మితిమీరినటువంటి రాజకీయ జోక్యం. అందుకే నేను చాలాసార్లు చెప్పున్నాను, మా జీవితాల్లో కూడా ఎలాంటి రాజకీయ ప్రమేయం లేనటువంటి కుటుంబాల్లో కూడా వీళ్ళు అడుగు పెట్టేశారు. కాబట్టే ఈ మితిమీరిన జోక్యాన్ని భరించలేకే జనాలు ఈ విధమైనటువంటి తీర్పునిచ్చారు. దయచేసి తెలుగుదేశం ప్రభుత్వాన్ని నేను కోరేది ఏంటంటే, ఏదైతే వాస్తవం ఉందో ఆ వాస్తవాల్ని ప్రజలకు ఎప్పటికప్పుడు వివరిస్తూ, 3 ఏళ్లలో అమరావతి రూపురేఖలు మార్చేస్తాం, 5 ఏళ్లలో పోలవరం పూర్తి చేసేస్తాం, అందరినీ కోటీశ్వరులు చేసేస్తాం, ఇట్లాంటి మాటలు వీలైనంత వరకు తగ్గించుకోండి. ప్రజలకు అర్థమయ్యే భాష మాట్లాడండి. ఫస్ట్ పేజీలు, సెకండ్ పేజీలు, థర్డ్ పేజీలు, రెడ్ జోను, గ్రీన్ జోను, డిపిఆర్లు ఇవన్నీ ఎవరికి అర్థం కావు. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే, అంటే ఇది నా విజ్ఞప్తి మాత్రమే, దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దు. ప్రభుత్వ కార్యాలయాలు మొత్తం అమరావతికి చేర్చండి. కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించి ఏదో మాట్లాడేమంటున్నారు కదా, వాళ్ళని కూడా దయచేసి రిక్వెస్ట్ చేసుకొని అక్కడ వాళ్ళకు భూమి ఇచ్చి అమరావతికి చేర్చండి. రోడ్ అండ్ రైల్ కనెక్టివిటీ, ఇప్పుడు రైల్వే కూడా శాంక్షన్ అయింది, గెజెట్ నోటిఫికేషన్ రిలీజ్ అయినట్టుగా చెప్తున్నారు. అది 2000 కోట్లు 4000 కోట్లు దానికి ఖర్చు అవుతుంది అంటున్నారు. వీలైతే స్టేట్ గవర్నమెంట్ కూడా భరించండి దాంట్లో. ఇమీడియట్గా తక్షణం ఈ 5 సంవత్సరాల్లో చేయాల్సిన పని ఏంటంటే అమరావతికి రోడ్ అండ్ రైల్ కనెక్టివిటీ, ప్రభుత్వ కార్యాలయాలు మొత్తం అక్కడికి చేరటం. కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు కానీ రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలు కానీ అమరావతి కేంద్రంగా ఉంటే రాకపోకలు కొనసాగుతాయి. ఫస్ట్ పోలవరం అనేది ఎటువంటి పరిస్థితిలో ఇప్పుడు కంప్లీట్ కాదు. అది ప్రజలకు అర్థమయ్యే విధంగా క్లియర్ కట్గా చెప్పండి. 6-7 సంవత్సరాలు పడుతుంది. అమరావతి అనేది 30 సంవత్సరాలు పడుతుంది. నేను ఇందాక చెప్పింది ఏంటంటే బేసిక్. ఆల్రెడీ అక్కడ ఒక ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ఉంది, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా ఏర్పాట్లు చేయండి. ఈ ప్రభుత్వ కార్యాలయాలన్నీ అక్కడికి తీసుకెళ్ళండి. అంటే అక్కడ మినిమం. ఇంకొకటి ఏంటంటే రేపు ఏదో ఒక పిచ్చోడు వస్తాడు, అంటే అధికారంలోకి రాడు, ప్రతిపక్షంలోకి వస్తాడు అనుకోండి, వాడు రేపు మలుకుంటాడు అమరావతిలో ఇటుకు కూడా పెట్టలేదు, దీనికి ఇన్ని లక్షల కోట్లు అయిపోద్ది, అన్ని లక్షల కోట్లు అయిపోద్ది అని చెప్తే ప్రజలు కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇక్కడ మీరు ఏదైతే సెల్ఫ్ ఫైనాన్సింగ్ క్యాపిటల్ అని చెప్పేస్తే నాలాంటి వాళ్ళు అయితే చదువుకొని ఏదో ఒకవేళ తెలియకపోతే పక్కన వాళ్ళని అడిగి తెలుసుకొని మేము చెప్పగలుగుతున్నాం. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో సెల్ఫ్ ఫైనాన్సింగ్ క్యాపిటల్ అంటే ఎవడికి తెలియదు. ఎందుకు అక్కడ లక్షల కోట్లు పెట్టుబడి పెట్టడం అని మాట్లాడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఏంటంటే ప్రజలకు అర్థమయ్యే విధంగా నింపాదిగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అర్థమయ్యే భాషలో ప్రజలకి వివరంగా తెలియచేయండి. ఇంకొక అంశం ఏంటంటే ప్రజలకు అందుబాటులో ఉండండి. ఈరోజు నారా లోకేష్ గారు మంగళగిరిలో ఏ విధంగా అయితే ప్రజా దర్బార్ ఏర్పాటు చేశారో ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ప్రతి ఎమ్మెల్యే నిర్వహిస్తే ఎలాంటి తారతమ్యాలు లేకుండా ప్రతి ఒక్కరూ కూడా రాజకీయాలకు అతీతంగా మా ఎమ్మెల్యేకి పోయి మేము ఒక విజ్ఞాపన పత్రం ఇచ్చుకుంటే సంబంధిత అధికారికి రెఫర్ చేస్తాడు అనే ఒక నమ్మకాన్ని మీరు కల్పించుకోండి. ఒక నెలలో కనీసం వారం రోజులు లేదా ఒక 4 రోజులు, ఒకవేళ ఎమ్మెల్యే గారు అందుబాటులో లేకపోతే ఏదన్నా ఒక అధికారినైనా ఇన్ఛార్జిగా నియమించి ప్రజల విజ్ఞాపనలు స్వీకరించే విధంగా ఎవరైనా సరే బేషరతుగా మా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళిపోయి నా సమస్యను నేను చెప్పుకోవచ్చు. ఆయన సంబంధిత అధికారికి దాన్ని రెఫర్ చేస్తాడు. ఆ తర్వాత ప్రాసెస్ అది జరగద్దా జరగదా అనేది నెక్స్ట్ స్టెప్ చూసుకుందాం. ప్రజెంట్ అయితే ఎమ్మెల్యేలు ప్రజలతో మమేకంగా ఉండండి. అదేవిధంగా janasena తెలుగుదేశం పార్టీ ఎటువంటి పరిస్థితిలో విడిపోకూడదు. మీకు వ్యక్తిగతంగా ఎన్నైనా ఉండనివ్వండి, అది తర్వాత విషయం. ఇది ప్రజలు కోరుకున్నటువంటి పొత్తు, ప్రజలు చేసినటువంటి పెళ్ళి. పచ్చిగా చెప్పాలంటే ఇది మీరు కోరుకున్నటువంటి పొత్తు కాదు, ప్రజలే కోరుకున్నారు. janasena తెలుగుదేశం పార్టీ కలిసి ఉంటే బాగుంటుంది. బీజేపీ అనేది తర్వాత విషయం, అది పక్కన పెట్టేయండి. మీకు ధైర్యం కోసం బీజేపీని తీసుకొచ్చుకున్నారు. వాళ్ళు ఎంతవరకు నిలబడతారనేది కూడా ఇప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఒక రకమైనటువంటి అనుమానం ఉంది. కానీ ఇక్కడ కీలకం ఏంటంటే తెలుగుదేశం పార్టీ janasena ఎటువంటి పరిస్థితుల్లో 2029కు కూడా కలిసి రావాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.